అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలని సుజాతనగర్ మండలంలోని 7 గ్రామాల పంచాయతీలను నూతనంగా ఏర్పడనున్న కార్పొరేట్లో విలీనం చేయొద్దని, ఉపాధి హామీ పనులను తక్షణమే కల్పించాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వాలని, కార్పొరేషన్లో కలపొద్దని నినాదాలు చేశారు. మండల వ్యాప్తంగా సిపిఎం సర్వే నిర్వహించి ప్రజా సమస్యలు వెలికితీయడం జరిగిందని ఆ పార్టీ నేతలు తెలిపారు. కార్పొరేషన్లో విలీనాన్ని వ్యతిరేకిస్తున్నారని అన్నారు. అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుండా అధికార పార్టీకి మాత్రమే ఇచ్చారని ఆరోపించారు. స్థానికంగా మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు.
ఇవ్వాలి మహాలక్ష్మి పథకం 2800 రూపాయలు ఇవ్వాలి. నిరుద్యోగ భృతి, చదువుకున్న ప్రతి ఒక్కరి నిరుద్యోగ భృతి ఇవ్వాలి. కొత్త రేషన్ కార్డులో చేయాలి. 6 గ్యారంటీ పథకాలు అమలు చేయాలి. 6 గ్యారంటీ పథకాలు అమలు చేయాలి. 6 గ్యారంటీ పథకాలు ఇందిరమ్మ ఇల్లు చేయాలి. 6 గ్యారంటీ పథకాలు చదువుకున్న ప్రతి ఒక్కరు నిరుద్యోగ వృత్తి వెంటనే ఇవ్వాలి. నిరుద్యోగ భరోసా వెంటనే ఇవ్వాలి. మహాలక్ష్మి పథకం 2500 రూపాయలు ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి పెన్షన్ వెంటనే. అర్హులైన పేదలు రక్షించాలి. పేదల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మౌలిక వసతులు కాసాని లక్ష్మీనగర్లో, రాఘాపురం మార్క్స్ అంబేద్కర్ నగర్లో, పాతపురం కంగారపుచ్చ నగర్లో మౌలిక.
సిపిఎం పార్టీ సుజాతనగర్ మండల కమిటీ ఆధ్వర్యంలో గత 15-20 రోజుల నుండి గ్రామాలలో స్థానిక సమస్యల మీద సర్వేలు చేయటం జరిగింది. ఈ సర్వేల సందర్భంగా అనేక సమస్యలు ముందుకు వచ్చాయి. స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఇందిరమ్మ గృహాలలో అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. సెలక్షన్ సరిగ్గా జరగట్లేదు, పారదర్శకంగా ఉండటం లేదు, రాజకీయ జోక్యాలు పెరిగినాయి. ఇందిరమ్మ కమిటీలు అనే పేరుతోని కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇస్తున్నారు. అట్లాగనే స్థానికంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు, ఇప్పటికే ఉన్నటువంటి రేషన్ కార్డులు వేలు ముద్రలు సక్రమంగా లేవని బియ్యం కూడా సక్రమంగా ఇవ్వటం లేదు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వటం లేదు. మంచినీళ్లకు సంబంధించి మిషన్ భగీరథ పైపులు చెడిపోయినాయి, పగిలిపోయినాయి, మంచినీళ్లు సక్రమంగా రావటం లేదు. వీటితో పాటు అనేక స్థానిక సమస్యలు వస్తూ ఉన్నాయి. వీటితో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చింది, అవి కూడా సక్రమంగా అమలు జరగటం లేదు. ఉచిత బస్సు ప్రయాణం తప్ప మిగిలినవి కూడా ఏమీ పేదలకు అందటం లేదని పేదలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మొత్తం సమస్యలని, గ్రామ సమస్యలు అట్లాగనే 6 గ్యారంటీల స్కీముల పైన తెలంగాణ సిపిఎం పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా సుజాతనగర్ మండల కమిటీలో కూడా ఈ సర్వేలన్నీ చేసి ఈరోజు ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలు ఇవ్వటం కోసం ఈ ప్రజానీకం అంతా ఇక్కడ కదిలి రావటం జరిగింది. ఈ సమస్యల్ని సానుకూలంగా స్పందించాలని, స్థానికంగా అధికారుల పరిధిలో ఉన్న వాటిని పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం.